Hallelujah, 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 hallelujah.
ఎవరితో సాటిలేని నామమైన మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభాకాంక్షలు. మీ మధ్యలోకి వచ్చే ఈ అద్భుతమైన అవకాశానికే దేవునికి కృతజ్ఞతలు మరియు స్తుతి. ఈ రోజు మనం దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాము. అంతకుముందు ఒక చిన్న ప్రార్థన. కృపా ప్రేమగల పరలోకపు తండ్రి, ప్రభువు నజరేయుడైన యేసుక్రీస్తు మిమ్మల్ని మా మధ్యలోకి ఆహ్వానిస్తూ నా నోటి ద్వారా మాట్లాడాలని, పరిశుద్ధాత్మ మాటలు నా నోటి ద్వారా ప్రవహించాలని, ఈ సందేశం వించిన ప్రతి వ్యక్తి ఆశీర్వదించబడాలని, విడుదల రక్షణ పొందుకోవాలని శక్తివంతమైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నా. ఆమెన్. ఈ రోజు మనం ధ్యానించబోయే లేఖనము మత్తయి 22:37 నుంచి 39 వరకు. నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను మీలో చాలా మందికి ఇది బాగా పరిచయమున్న లేఖనమే. దేవుడు మనకిచ్చిన అన్ని ఆజ్ఞల్లో ఇది ఒక గొప్ప ఆజ్ఞ. అందుకాయన నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనన్నదియే. ఈ లేఖనంను నేను మరలా చదవబోచున్నాను. అందుకాయన నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనన్నదియే. మనము మత్తయి 22:37 నుంచి 39 వరకు చదివాము. ఇప్పుడు రెండవ తెసలోనికాయలకు 3:5 కూడా చూద్దాము. దేవుని అందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించునుగాక. ఈ వచనంని నేను బైబిల్లో రెండవ తెసలోనికాయలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము నుండి చదవడము జరిగినది. కనుక మనకి ఇక్కడ అర్థమవుచున్నది ఏంటంటే, అన్ని ఆజ్ఞల్లో గొప్ప ఆజ్ఞ నీ ప్రభు అయిన దేవుణ్ణి ప్రేమించవలెను. కానీ మీ ప్రభు అయిన దేవుణ్ణి మీ పూర్ణ హృదయముతో ప్రేమించినప్పుడు మొదట మీ పూర్ణ ఆత్మతో, రెండవదిగా మీ పూర్ణ మనస్సుతో ప్రేమిస్తే, మనకి ఈరోజు కలుగుచున్న ప్రశ్న ఏంటంటే, ఇవి అన్నీ కలిసి మన జీవితంలో ఎలా పనిచేస్తాయి? మనలో చాలామంది ఇలా కొన్ని సంవత్సరాలుగా ఆలోచిస్తూ ఉండవచ్చు. మీరు ఒకవేళ రక్షింపబడి ప్రభువులో నడుస్తున్నట్లయితే కొన్ని ఆసక్తికరమైన ప్రశ్నలు వస్తుండవచ్చు ఇలా: నీ ప్రభు అయిన దేవుణ్ణి నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సుతో ఎలా ప్రేమించగలవు? కనీసం నాకైతే ఇలా ప్రశ్న ఉంది. ప్రభువా, నేను నిన్నెలా ప్రేమించగలను? ఈ మూడు విషయాలని పరిగణలోకి తీసుకుంటూ నా పూర్ణ ఆత్మతోనూ, నా పూర్ణ హృదయంతోనూ, నా పూర్ణ మనస్సుతోనూ. ఇక్కడే నేను ప్రభువుతో ఒక గ్రహింపులోకి చేరాను. ఈ మూడు మన జీవితాలు ఎలా పనిచేస్తాయి, వాటి వల్ల ప్రభువుని ఎలా ప్రేమించగలుగుతాము అనే దానికి పునాది ఏర్పడుతుంది. మొదటగా మనం అర్థం చేసుకోవాల్సిన ప్రాథమిక పునాది ఏంటంటే, ఈ మూడు విషయాలు ఎలా పనిచేస్తాయి. మనం చూసినట్టుగా మొదటిది హృదయము అంటే ఆత్మ, రెండవది ప్రాణము, మూడవది శరీరము.
కనుక మీరు ఈ ఆత్మ, ప్రాణము, శరీరంని చూచినట్లయితే ఈ మూడు వాటికవే స్వతంత్రంగా పనిచేస్తుంటాయి అనే గ్రహింపులోకి మీరు రావాలి. ఈ మూడిటిని మీరు వేరువేరుగా చూడగలిగినప్పుడు ఇది మీకు అర్థమవుటకు సులభమవుతుంది. అంతేకాకుండా మీ ప్రభువైన దేవుణ్ణి మీ హృదయము అనగా ఆత్మ, ప్రాణము మరియు శరీరము వీటితో ఎలా ప్రేమించగలరు అనేది అర్థమవుతుంది. ఆత్మ అనగా మనకు లేఖనం నుంచి ప్రాథమికంగా అర్థమవుతున్న విషయం ఏంటంటే ఆత్మకు మూడు విషయాలుంటాయి. మొదటిది ఆత్మ యొక్క మనస్సు, రెండవది ఆత్మ యొక్క సహవాసం, మూడవది ఆత్మకు గల అంతర్దృష్టి. ఈ అంతర్దృష్టి అంటే ఏంటి? ఉదాహరణకి ఈరోజు నీకు ఒక ఆలోచన వచ్చింది, నువ్వు ఎక్కడికైతే వెళ్ళాలి దర్శించాలనుకుంటున్నావో అక్కడికి వెళ్ళకూడదు అని. ఈ అనుభూతి లేక ఈ ఆలోచన ఎక్కడి నుంచి నీకు కలుగుచున్నది లేక వచ్చుచున్నది? అంతర్గతంగా వచ్చేటటువంటి ఒక అనుభూతి. ఆ నిశ్చయమైన అనుభూతి అనేది మీ హృదయ లోతుల్లో నుంచి కలుగుచున్నది. ప్రజలు దీన్నే ఆరవ భావంగా పిలుస్తూ ఉంటారు. ఇది అంతర్గత భాగాల్లో నుంచి కలుగుచున్నది. మొదట మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ శరీరంలో ఉండేటటువంటి ఆత్మకి ప్రాణము మరియు ఆత్మ కూడా కలిగి ఉన్నది. ఈ మూడింటిని వేరుపరిచి చూచినట్లయితే ఆత్మ ఈ మూడు విషయాల్లో ఎలా పనిచేస్తుంది అనేది చూడొచ్చు. ఇక్కడ నేను కొంచెం నెమ్మదిగా వెళ్ళబోచున్నాను, ఎందుకంటే మన ప్రభు అయిన దేవుణ్ణి ఎలా ప్రేమించాలి అనేది మీరు నిజంగా అర్థం చేసుకోవాలి అని నా కోరిక. కనుక ఆత్మ మూడింటిని కలిగి ఉన్నది. మొదటిది ఆత్మ యొక్క మనస్సు, రెండవది సహవాసము, మూడవది అంతర్దృష్టి. సరేనా? మీకు దీనిపైన స్పష్టత ఉందని నేను నమ్ముచున్నాను. తర్వాత ప్రాణం గురించి చూద్దాం. ఇప్పుడు ప్రాణానికి కూడా మూడు విషయాలున్నాయి. మొదటిది ప్రాణము యొక్క మనస్సు, రెండవది ప్రాణం యొక్క చిత్తం, మూడవది ప్రాణం యొక్క భావోద్వేగాలు, మూడవది శరీరము. నేను నమ్ముచున్నాను ఇది ఎలా కట్టబడిందో మనందరికీ బాగా తెలిసే ఉన్నది. దాని అర్థం ఏంటంటే ఆత్మ ప్రాణము కన్నా వ్యత్యాసంగా ఉన్నది, ప్రాణము ఆత్మ కన్నా వ్యత్యాసంగా ఉన్నది. మూడవది, మనము ఎక్కడ శరీరాన్ని కలిగి ఉన్నామో బైబిల్ నుంచి మనం చూచుకున్నట్లయితే యెషయా 55:8-9. అది చదవక ముందు ప్రాణమునకు ఆత్మకి రెండిటికి వాటి యొక్క మనస్సు ఉన్నది. ఆత్మ యొక్క మనస్సు అంటే నీ ఆలోచనలు అక్కడి నుంచి వస్తూ ఉంటాయి. అంటే నీ అన్ని ఆలోచనలు ఆత్మ నుండియే కలుగుచున్నాయి. ఇప్పుడు ప్రాణం గురించి చూసినట్లయితే నీవు ఆలోచించే ప్రతిదీ కూడా నీవు ఆలోచించే క్రమము పునరావృతమవుతూ నీ ప్రాణమునకు అది చేరుతూ ఉంటుంది. ఇప్పుడు యెషయా 55:8-9 వచనాలు చూసినట్లయితే నేనెందుకు ఇవి చెప్తున్నాను అనేది అర్థమవుతుంది. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు.
కనుక ఇక్కడ బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీ తలంపులు నా తలంపుల వంటివి కావు, మీ త్రోవలు కూడా నా త్రోవల వంటివి కావు. కనుక ఇక్కడ దేవుడు శరీరము, ప్రాణము మరియు ఆత్మ ఈ మూడింటిని ఎలా సూచించుచూ ఉన్నాడు? దేవుడు ఇలా సూచించుచున్నాడు మనకి. నేను ముందుగా ప్రస్తావించినట్టు ఆత్మ యొక్క మనసు, ఆత్మకి ఒక ఆత్మ ఉంటుంది, మనసు మరియు సహవాసం కూడా ఉంటుంది. రెండవదిగా, మూడవదిగా అంతర్దృష్టి కూడా కలిగి ఉంటుంది. కనుక ఇక్కడ దేవుడు సూచించేది మీ ఆత్మ యొక్క మనసును, ఎక్కడైతే మీ ఆలోచనలు ఉండి ఉంటాయో వీటి యొక్క ఆరంభం ద్వారానే ఆత్మ యొక్క మనసు సహవాసం ప్రవహిస్తూ ఉంటుంది మీ అంతర్దృష్టిలోకి. అంటే ఇదేదో కాదు, కానీ మీ లోపల నుంచి వచ్చేటటువంటి ఆ బలమైన అనుభూతి మాత్రమే. ఇదే మన ప్రాణముకి ఎప్పుడైతే సమాచారం చేరుతుందో ఏది చేయాలి, ఏది చేయకూడదు అనేది విభజిస్తూ నిర్ణయిస్తూ ఉంటుంది. ఇది ఎంతో క్లిష్టతరమైనది కాదు, కానీ మీకు ఆత్మ, ప్రాణము మరియు శరీరం ఎలా పనిచేస్తాయి అనేది సులభంగా అర్థమవ్వడానికి ఈ ప్రాథమిక సిద్ధాంతాన్ని సులువుగా తెలియచేస్తాను. సరేనా? ఆలోచనలు నీ ఆలోచనల వంటివి కాదు అంటే దాని అర్థము అంటే ఆత్మ మనస్సు అంటే నా ఆత్మ, అది మనసును కలిగి ఉన్నది, దానిలో కొన్ని ఆలోచనలు ఉన్నాయి. కనుక ఆ ఆలోచనలు దేవుని ఆలోచనల వంటివి కావు. అనగా దేవుని ఆత్మలో ఉండేటటువంటి ఆలోచనలు నా ఆత్మ మనసులో ఉండేటటువంటి ఆలోచనలతో సమానం కావు. ఇప్పుడు 9వ వచనం చూచినట్లయితే, ఆకాశంలో భూమిపైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. దీని అర్థం దేవుని ఆత్మ మనసులో ఉండే ఆలోచనలు నీ ఆత్మ మనసులో ఉండే ఆలోచనల కన్నా ఎంతో ఎత్తైనవి. మొదటి కొరింథీయులు 2:11 కూడా చూద్దాం ఇప్పుడు. ఒక మనుష్యుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే కాని మనుషులలో మరి ఎవనికి తెలియను? ఇప్పుడు మీరు నేను చెప్పింది దీంతో సంబంధించి చూడగలిగితే ఈ ఆలోచనలు ఎక్కడి నుంచి వచ్చుచున్నాయి? ఆత్మ మనసు నుంచియే కదా అని అర్థమవుతుంది. సరే, ఒకరి నుంచి వచ్చే ఆలోచనలు తనకు తప్ప ఎవరికి తెలుసు? అదే రీతిగా దేవుని నుంచి వచ్చే ఆలోచనలు ఆయన తప్ప మరి ఎవరునూ ఎరగరు. కనుక నేను చెప్పినటువంటి ఆత్మలో ఉండే మనసు గురించి ఇది మనకు స్పష్టత కలిగజేస్తుంది. తిరిగి మళ్ళీ ఈ వచనం చూచినట్లయితే దేవుడు చెప్తున్న మాట, నా ఆలోచనలు నీ ఆలోచనల కన్నా ఉన్నతమైనవి, నా త్రోవలు నీ త్రోవల కన్నా ఉన్నతమైనవి. ఉదాహరణకి ఆదామును చూసినట్లయితే దేవుడు ఆదామును సృష్టించినప్పుడు ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. దేవుడు సమస్తమును సృష్టించిన తర్వాత, అన్నిటినీ ఆదాముకు అప్పగించిన తర్వాత ఎందుకు ఆయన విశ్రాంతి తీసుకున్నాడు? ఎందుకంటే ఆదాము యొక్క ఆత్మ మనసు దేవుని యొక్క ఆత్మ మనసుతో సరాసరిగా సంబంధం కలిగి ఉన్నది. దేవుడు తన ఆత్మ మనసులో ఇలా అనుకున్నట్లయితే తన తోటను శుభ్రం చేసుకోవాలని కానీ లేదా నీరు పట్టాలని కానీ అనుకున్నట్లయితే సహజ సిద్ధంగా ఆదామును దానినే నిర్వహించుచుంటాడు.
ఆ క్రియని ఆదాము అలా ప్రదర్శిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆదాము యొక్క ఆత్మ మనస్సు దేవుని యొక్క ఆత్మ మనస్సుతో సూటిగా సంబంధించబడి ఉన్నందువల్ల. దేవుని యొక్క ఆత్మ మనస్సు మనుషుని యొక్క ఆత్మ మనస్సును రెండింటినీ కలిపే ఎటువంటి హద్దులు కానీ కాలం అనే పరిమితులు కానీ ఎటువంటివి లేవు. అంటే ఆదాము ఎప్పుడైతే ఆ పండు తిన్నాడో దేవుని యొక్క ఆత్మ మనస్సుతో మనుషుని యొక్క ఆత్మ మనస్సు తెగిపోయింది. మరియు ఆయన ప్రాణం యొక్క మనస్సుని అనుమతించాడు. ఈ సంబంధం ఎప్పుడు విరిగిపోయింది? ఆదాముకు దేవునికి ఈ బంధము ఎప్పుడు విరిగిపోయిందంటే ఎప్పుడైతే ఆదాము దేవుని యొక్క ఆత్మ మనసును అనుమతించకుండా ప్రాణము యొక్క ఆత్మ మనసును అనుమతించినప్పుడు ఇలా జరిగింది. ఇంకా మనం ముందుగా మాట్లాడుకున్నట్టుగా ప్రాణం యొక్క మనసు ఆత్మ యొక్క మనసుతో జోక్యం చేసుకోవడం మొదలైనప్పుడు శరీర సంబంధమైన మనస్సు క్రియారూపకం దాల్చడం మొదలైంది ఆదాములో. అప్పుడే ఆయన దిగంబరుడిగా ఉన్నట్టుగా గ్రహించాడు. ఇప్పుడు మీకు అర్థమవుతుందని నేను నమ్ముచున్నాను. దీని అర్థం ఏంటంటే ఆత్మ యొక్క మనసులో శరీర సంబంధమైన మనసు లేదు, కానీ ఇది ప్రాణం యొక్క మనసులో క్రియారూపకమై ఉన్నది. కనుక ఎప్పుడైతే ప్రాణము యొక్క మనస్సు క్రియారూపకం దాల్చుతుందో భయాలు కూడా మొదలవుతాయి. కనుక ఆత్మ యొక్క మనసులో ఎటువంటి భయము లేదు. ఉదాహరణకి ఒక దేవదూత మీ ముందుకు వచ్చి నిలబడిందనుకోండి, తర్వాత సహజ సిద్ధంగానే ఆ దేవదూత గాలిలో నుండి వెళ్ళిపోతుంది. అవి మనతో అలా సంభాషణ కలిగి ఉంటాయి. ఎందుకలా అంటే అవి ఆత్మరూపకంలో పనిచేస్తూ ఉంటాయి, కానీ ప్రాణము ద్వారా పనిచేయవు. కనుక అవి ప్రాణం యొక్క మనసు కన్నా ఆత్మ యొక్క మనసు ద్వారా పనిచేస్తూ ఉంటాయి. సరే, ఇప్పుడు ఒక చంటి నీళ్ళల్లో వేసినట్లయితే ఆ బిడ్డ మునుగుతుందా? తేలడం మొదలు పెడుతుందా? తేలుతుంది కదా. ఆ బిడ్డ అలా మునిగిపోకుండా తేలడానికి గల కారణమేంటి? ఇంకనూ ఆ బిడ్డ శరీరములో ఉండగా, అంటే మనుషుల రీతిగా ఉన్నప్పుడు, ఇది కేవలం ఆ బిడ్డ ప్రాణం యొక్క మనస్సు కన్నా ఆత్మ యొక్క మనస్సులో పనిచేస్తూ ఉన్నది కాబట్టి. కానీ ఆ బిడ్డ యొక్క మనస్సు నెమ్మదిగా ఎదిగే కొలది కొంత పరిపక్వతకి చేరుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత అదే బిడ్డని అలా నీటిలో విడిచిపెట్టినట్లయితే మునగడం మొదలవుతుంది. ఎందుకలాగంటే ప్రాణం యొక్క మనస్సు పనిచేయడం మొదలవుతుంది కాబట్టి. మన భౌతిక మనస్సుతో ఎలా పనిచేయాలి అనే సమాచారం అది పొందుకుంటుంది కాబట్టి. కనుక ఈ సందేశంలో ఆత్మ అనేది ఎంతో మూలమై ఉన్నది అనే సందేశం తెలుస్తున్నది. కనుక నేను మీ అందరికీ తెలియచేసేది ఏంటంటే, ఈ వచనము ఎప్పుడైతే చదువుతారో అదే నీ ప్రభువైన దేవుణ్ణి నీ పూర్ణ హృదయంతో ప్రేమించవలెను. హృదయం అంటే ఏదో కాదు, అది ఆత్మ.
హృదయం అంటే దేవుని యొక్క ఆత్మ పనిచేయుటకు కలిపేటటువంటి అంశము. అదే మూలము, అదే పరిశుద్ధ గ్రంథంలో ఉండేటటువంటి ఆదికాండము. అంటే నీ ఆత్మ మనసు ఏదో ఒక దానితో సహవాసం కలిగి ఉండాలి. ఆ ఏదో ఒకటి మరేదో కాదు కానీ పరిశుద్ధాత్మ. నీవు పరిశుద్ధాత్మతో సహవాసం కలిగి ఉండటం వల్ల నీ ఆత్మ మనసు ఆత్మకు సంబంధించిన విషయాలను గమనించుకుంటూ ఉంటుంది. సరే, దాని అర్థం ఏంటంటే నీవు దేవుని యొక్క ఆత్మతో సహవాసం కలిగి ఉండబోచున్నావు. మరియు నీవు నిశ్చయంగా ఆ సహవాసాన్ని ఎలా కలిగి ఉంచగలుగుతావు? అది మీరు దేవుని వాక్యంను ధ్యానం చేసినప్పుడు మాత్రమే. ఇంకా సరైన ప్రార్థనా జీవితము మరియు దేవునితో సరైన బంధుత్వము కట్టుకొనబడినప్పుడు అప్పుడు మీ ఆత్మ యొక్క మనసు పరిశుద్ధాత్మతో సహవాసం కలిగి ఉండుట మొదలు పెడుతుంది. తరువాత పరిశుద్ధాత్మ నీ జీవితాన్ని, నీ త్రోవలని, నీ ప్రణాళికలని నిర్దేశిస్తూ అది నీ జీవితంలో ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, అది నీ ఆత్మ లోతుల్లో ఒక దృఢమైన నమ్మకాన్ని, నిశ్చయత్వాన్ని ఇస్తుంది. ఆ సమాచారమే అనగా నీ అంతర్దృష్టి ఏదైతే నీ ఆత్మగుండా ప్రాణమునకు చేరుతుంది. ఇప్పుడు ప్రాణం ఏం చేస్తుందంటే నీవు కలిగి ఉన్నటువంటి సహవాసము, సంబంధము, సమాచారము, దృఢమైన నమ్మకం ఇవన్నిటినీ కలుపుకొని వీటిని ఆధారం చేసుకొని సమాచారం అంతటిని నీ ప్రాణం యొక్క మనసులో నిల్వ ఉంచి అక్కడి నుంచి నీ చిత్తము అనే విభాగంలోకి తీసుకువెళ్తుంది. కనుక మీరు ఈ ఎంపిక ఎక్కడ చేసుకుంటారు? కుడివైపుకు వెళ్ళడమా, ఎడమ వైపుకు వెళ్ళడమా? ఆ తర్వాత మూడో భాగంలోకి చేరుకుంటాము, అదే భావోద్వేగాలు. ఇప్పుడు ఈ భావోద్వేగాలు అనే స్థాయిలో మీరు పనిచేయాలనుకుంటున్నారనుకోండి. ఒకవేళ మీరు ఏడవడం మొదలు పెడితే ఈ ఏడుపు ఎక్కడి నుంచి వచ్చుచున్నది? ఈ ఏడుపు అనేది మీ ప్రాణం నుంచి వచ్చుచున్నది, శరీరం నుండి వచ్చేది కాదు. మీ శరీరం నుంచి బాహ్యంగా వచ్చే కన్నీరు అంటే మీ కళ్ళల్లో నుంచి వచ్చే ఆ ప్రవాహం మాత్రమే. కావున ఆ లోతైన దుఃఖము లేదా ఎక్కడి నుంచి వచ్చుచున్నది? అది మీ ప్రాణం నుంచే. ఇది మీరు అర్థం చేసుకోవాల్సిందిగా ఉంది. ఒకవేళ మీరు రోమా 8:16 చదివినట్లయితే, మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. కనుక మనం ఈ లేఖనంలో చూసినట్లయితే పరిశుద్ధాత్మ ఏకైక వ్యక్తి మీ ఆత్మకి సాక్ష్యమై ఉన్నాడు మనము దేవుని పిల్లలమని. కనుక మనం ఇక్కడ గమనించినట్లయితే మన ఆత్మకి ఎవరు సాక్ష్యం ఇస్తున్నారు? సహవాసము. ఏ సహవాసము కలిగి ఉన్నప్పటికీ ఆ సహవాసము సాక్ష్యం ఇచ్చుచూ ఉన్నది. మీరు వెలుగు సంబంధులైతే వెలుగు, చీకటి సంబంధులైతే చీకటి. అంటే మీ ఆత్మ యొక్క మనసు ఎంతో ప్రాముఖ్యమైన పాత్ర వహిస్తూ ఉంటుంది, మీరు ఎటువంటి సహవాసాన్ని కలిగి ఉంటున్నారు అని. కనుక ఈ రోజు మీరు మీ ఆత్మను ఎటువంటి వాటికి పరిచయం చేశారు అనే దాన్ని బట్టి మీరు ఎన్నో సమస్యల గుండా వెళుతూ ఉండవచ్చు ఈ రోజు. కనుక చిన్నప్పటి నుంచి మనం ఎలా ఉన్నాము, ఎటువంటి సమాచారం పొందుకుంటూ ఉన్నాము, ఎటువంటి వాతావరణంలో పెరిగాము, ఎటువంటి స్నేహితుల్ని మనం కలిగి ఉన్నాము, అటువంటి సంబంధాలని మనం కలిగి ఉన్నాము, అటువంటి సహవాసాన్ని మనం పొందుకుంటూ ఉన్నాం. బాల్యము నుంచి కలుగుచున్న వాటన్నిటి నుంచి మన ఆత్మ సమాచారం తీసుకుంటుంది.
ఆ సమాచారం అంతటి ద్వారా మన ఆత్మ ఎప్పుడైతే కోపము, విసుగు, దురాశ, మత్సరము, కుళ్ళు, కొనుగుట, ఫిర్యాదులివుట, ఇటువంటివి ఎన్నో విషయాలు, ఇవన్నీ మరేవేవో కాదు కానీ మన ఆత్మ సహవాసం నుంచి మొదలైనవే. అవి ఒక ప్రాంతానికి, స్థానానికి చేరక మునుపే అవి ఎప్పుడో ఒక దగ్గర మన జీవితంలో మొదలయ్యాయి. కనుక ఆత్మీయ రంగంలో ఈ సహవాసం అనేది ఎంతో ప్రాముఖ్యమై ఉన్నదని మీరు అర్థం చేసుకోవాల్సిందిగా ఉన్నది. ఎందుకంటే ఆత్మీయ రంగంలో ఏ సమాచారము ఎవరికి, ఏ ఆత్మకి పరిచయం కాబడదు. అలా ఎందుకంటే ఆత్మ రంగంలో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. దేవదూతలు, దురాత్మలు, పరలోకము అన్నీ తెలిసినవే. కానీ సహవాసం వచ్చేటప్పటికి అది ఈరోజు మీకు మీరే సొంత నిర్ణయం తీసుకోవలెను. ఇప్పుడు మీ ఆత్మ నుండి మీ ప్రాణమునకు ఏదైనాను పరిచయం చేయబడుతుందో అది మీ క్రియల ద్వారా, భావోద్వేగాల ద్వారా ఉత్పత్తి కాబడుతుంది. అక్కడే కార్యరూపకం దాల్చడం మొదలవుతుంది. అదేంటంటే నేనెవరినో చంపాలి, ఎవరికో హాని చేయాలి, ఎవరో జీవితాన్ని నేను బాగు చేయాలని, సమస్యల్లో ఉంచాలి. ఇవన్నీ విషయాలు మీ ప్రాణము నుండే, అంటే మీ ఆత్మలో ఉండే సహవాసాన్ని ఆధారం చేసుకునే ఉత్పత్తి అవుతాయి. కనుక మీరు దేని గురించి దురాశ పడ్డా అవన్నీ మీ ప్రాణము నుండే వస్తుంది. దేవుని వాక్యం చెప్తుంది శరీరాశ గురించి. శరీరాశ అంటే ఏంటి? శరీరాశ శరీరానికి సంబంధించింది కాదు, కానీ అది మీ ప్రాణముకు సంబంధించింది. దాని గురించి మీరు జాగ్రత్త వహించవలెను. సరే, ఎప్పుడైతే మీరు దేవునితో సహవాసం కలిగి ఉంటారో మీ అంతర్దృష్టి నిర్ణయిస్తూ విభజిస్తూ ఉంటుంది. దేవుడే మీతో మాట్లాడుతుందా, అపవాది మాట్లాడుతుందా? మీ సహవాసము స్వల్పముగా ఉన్నాడెలా మీ అంతర్దృష్టి కూడా స్వల్పముగానే ఉంటది. అప్పుడే మన జీవితాల్లోకి ఈ అయోమయం అనేది వస్తుంటుంది. మనకు ఖచ్చితంగా తెలీదు ఎక్కడికి వెళ్ళాలి, ఏ మార్గంలో ప్రవేశించాలి అని. ఇలా ఎందుకంటే మన సహవాసం కానీ మన అంతర్దృష్టి కానీ చాలా చాలా స్వల్పంగా ఉన్నందువల్ల. మీరు పరిశుద్ధాత్మతో సహవాసం కలిగి లేకుంటే పొరపాట్లు చేస్తూ ముగిస్తారు. కనుక మీరు దేంతో అయితే సహవాసం చేస్తుంటారో అదే మీ జీవితాన్ని నిర్ణయిస్తూ నిర్దేశిస్తూ ఉంటుంది ఎటు వెళ్ళాలి అని. ఈ అంతర్దృష్టిని ఏది పనిచేసేటట్టు చేస్తుంది? ఆత్మలో ఉండే సహవాసం మాత్రమే. ఎప్పుడైతే ఈ సహవాసాన్ని బట్టి అంతర్దృష్టి ఎదుగుతూ ఉంటుందో ఈ అంతర్దృష్టి ప్రాణం యొక్క మనసుకు సమాచారం చేరవేస్తూ ఉంటుంది. దీని ప్రకారంగా మన జీవితంలో కొన్ని నిర్దిష్టమైన క్రియలు చేస్తూ ఉంటాము. మరియు మనము బైబిల్లో ఈ లేఖనం కూడా చూచినట్లయితే రోమా 8:5 వచనము, శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునంతురు. కనుక ఈరోజు మనందరికీ ఉన్నటువంటి ప్రశ్న ఏంటంటే, మీరు ఎటువంటి సహవాసాన్ని కలిగి ఉన్నారు? మీరు మీ ప్రభు అయిన దేవుణ్ణి మీ పూర్ణ హృదయము, మనస్సు, శరీరము మరియు ప్రాణము, మనస్సు, హృదయముతో ప్రేమించాలనుకుంటున్నారా? కానీ ఇక్కడ ప్రశ్న ఏంటంటే, మీ సహవాసం ఏంటి? లేదా మీ సహవాసం ఎక్కడ ఉన్నది? లేదా ఎవరితో మీ సహవాసము, మీ సహవాసం ఎలా చేస్తూ ఉన్నారు? మీరు ఈ ప్రాథమికమైన ప్రశ్నలన్నింటినీ మిమ్మల్ని మీరే అడగవలెను.
ఇప్పుడు మనం హెబ్రీయులకు 4:12 కూడా చదువుదాము. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఇప్పుడు ఇది ఎక్కడ పనిచేయబోచున్నది? ఎలా పనిచేయబోచున్నది? ఇది కేవలం ధ్యానించుట వల్లనే. ధ్యానించుట వల్ల మీరు సహవాసాన్ని కట్టుకోగలుగుతారు. కనుక ఈ అంశానికే నేను ఈరోజు నడిపించాలని కోరాను. ఫిలిప్పీయులకు 4:8 చూసినట్లయితే, మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతిగలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. కనుక అనుదినము మీ హృదయము దేని మీద సహవాసం కలిగి ఉంటున్నది? ఇదే మనం ఆలోచించడానికి ఆరంభమై ఉన్నది. ఫిలిప్పీయులకు 4:8. పవిత్రమైనవి, ఏవి సత్యమైనవి, ఏవి న్యాయమైనవి, ఏవి రమ్యమైనవి, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచుకొనవలెను. అటువంటి వాటితో నీవు సహవాసం కలిగి ఉండాలి. కనుక ముగింపులో మనము ఆత్మ యొక్క మనస్సుతో సహవాసం కలిగి ఉండాలి. అదే క్రీస్తు యొక్క మనస్సు. మొదటి కొరింథీయులు 2:16 ప్రకారంగా మనం ఆత్మ యొక్క మనస్సు రూపాంతరం చెందుతూ నూతన పరచబడ్డానికి అనుమతించాలి. దానివల్ల అది క్రీస్తు యొక్క ఆత్మగా అవుతున్నది. ఆత్మ యొక్క మనసులో క్రీస్తు యొక్క ఆత్మ రూపింపబడకపోతే జీవితాల్లో ఇటువంటి ఎన్నో కష్టాలు, గునుగుట, అయోమయము, పట్టింపులు, ఫిర్యాదులివ్వుట ఇటువంటివి ఎన్నో కొనసాగుతూ ఉంటాయి. కనుక ప్రతిదీ మీ ఆత్మ పురుషుడు నుంచి ఆరంభమవుతుంది. మీ ఆత్మ పురుషుడు బాగా పనిచేసేటట్టు మీరు చూసుకోవాల్సిందిగా ఉన్నది. మీ ఆత్మ పరిశుద్ధాత్మ లేకుండా ఖాళీగా ఉన్నట్లయితే అది ఇంకేదో సహవాసం కొరకు ఆశపడుతూ ఉంటది. అవునా కాదా? మీ ఆత్మ ఖాళీగా ఉంటే ఏం జరుగుతుంది? మీరు దేవుని కొరకు వెళ్ళి వెతుకుతూ ఉండవచ్చు, లేదా దేవునికి వ్యతిరేకంగా ఉండే దేని కొరకైనా వెతుకుతూ ఉండవచ్చు. కనుక ఏ సందర్భంలో తీసుకున్నప్పటికీ మీ ఆత్మ ఈ భూమిపైన ఏదో ఒక సహవాసం కొరకు చూస్తూ ఉంటుంది ఎల్లప్పుడూ. అదే బైబిల్ యొక్క మూలమైన ప్రాథమికమైనటువంటి సిద్ధాంతము. మీరు మరణించినప్పుడు ఏం జరుగుతుంది? మీ శరీరం మంటికి చేరుతుంది, తర్వాత ప్రాణము, ఆ తర్వాత మీ ఆత్మ. మీ ఆత్మ తిరిగి తండ్రి యొద్దకు వెళ్ళును. మీ ప్రాణము మీరు ఈ లోకంలో జీవించిన జీవితాన్ని బట్టి అది పరలోకమునకైనను నరకమునకైనను చేరును. కనుక ప్రాథమికమైనది, ఈ రోజు మీరు ఎటువంటి సహవాసం కలిగి ఉన్నారు? ఈ రోజు మీరు ఎటువంటి సహవాసాన్ని నిర్మించగలిగారు? రేపటి మీ జీవితం ఎలా ఉండబోతుంది అనేది మీ సొంత ఆత్మ మనస్సు యొక్క సహవాసాన్ని బట్టి ఆధారపడి ఉండబోచున్నది. ఇప్పుడు మీరు ఇలా చెప్పవచ్చు, అవును, నా గతం ఇలా ఉండింది, కానీ ఇప్పుడు నేను నా మనస్సుని రోమీయులకు రాసిన పత్రికలో లాగా తిరిగి నూతన పరచాలనుకుంటున్నాను. ప్రభు చెప్తున్నాడు, నీ మనసును తిరిగి నూతన పరుచుకోమని.
తిరిగి నూతన పరచుకోవడం అంటే ఏంటి? మీ ఆత్మ యొక్క మనసును తిరిగి నూతన పరచుకోవడం. దేవుని యొక్క సన్నిధిలో మనం గతంలో చేసిన వాటన్నిటి గురించి పశ్చాత్తాపడుతూ మరియు మనం పరిశుద్ధాత్మని మన జీవితాల్లోకి రమ్మని అడుగుతూ కొంత సమయం తీసుకుని దేవుని వాక్యాన్ని ధ్యానిస్తాము. మనం వాక్యాన్ని ప్రభువుని అడుగుతాము. ఆయన వాక్యం ద్వారా మనల్ని శుభ్రపరచమని, శుద్ధి చేయమని, పవిత్రపరచమని, పరిశుద్ధపరచమని. ఇదంతా ఒక ప్రక్రియ. కనుక ఈ ప్రాథమికమైన సిద్ధాంతాలను అర్థం చేసుకోకుండా మన ప్రభువైన దేవుణ్ణి ఎలా ప్రేమిస్తున్నాము అని చెప్పడం చాలా క్లిష్టతరం. ఇదేదో కేవలం ఒక క్యాలెండర్ వంటిది చేసి ఈ రోజు నేను నా ప్రభువుని నా పూర్ణ మనసుతో, హృదయముతో, శరీరముతో, ఆత్మతో మరియు ప్రాణముతో ప్రేమించబోచున్నాను అంటే ఇదంతా అసలు ఎలా పనిచేస్తుందో కూడా తెలియకుండా అలా చెప్పడం చాలా కష్టం. మీ ఆత్మ యొక్క సహవాసము దేవుని యొక్క వాక్యంలో పాతుకొని పోయి ఉండాలి. దేవుని యొక్క ఆత్మీయ విషయాల్లో మీరు ఆసక్తిని తీసుకురావాలి. అది మీరు ఆత్మలో చేసుకోవాల్సిన ఎంపిక. ఆ నిర్ణయం మీరు తీసుకున్నట్లయితే ఒకసారి మీరు ఎన్నో పోరాటాలు పోరాడాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ ముందుగానే మీ ప్రాణములో ఎంతో సమాచారం కూర్చబడి ఉంటుంది. ఈ లోక సంబంధమైనవి, భౌతిక పరమైనవి, మీ గతానికి సంబంధించినవి. ఇప్పుడు మీరు అకస్మాత్తుగా వాటి నుంచి ఎలా బయటికి రాగలుగుతారు? అది అలా సాధ్యం కాదు. ఒకసారి మనం రక్షించబడితే మనం అనుకుంటాము సమస్తము అయిపోయినాయి అని. అవును, మనం దేవుని చేతుల్లో ఉన్నాము, దానిలో ఎటువంటి అనుమానము లేదు. పరిశుద్ధాత్మ మనలో కలపబడి ఉంటాడు, దానిలో ఏ అనుమానము లేదు. కానీ మీరు మీ జీవితాల్లో రక్షణ అనే ప్రక్రియ పనిచేయడం మొదలు పెట్టాలి. దేవుని వాక్యంలో పౌలు రాసినట్లుగా మీ రక్షణ కొరకే మీరు పనిచేస్తూ ఉండాలి. మీ గతానికి సంబంధించిన అన్ని విషయాలను విడిచిపెట్టాలి. అలా విడిచిపెట్టుట ద్వారా దేవుని వాక్యంతో మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకుంటూ ఉండాలి. మరొకసారి మళ్ళీ మనం కలిసినప్పుడు శుద్ధి చేసుకొనుట అనే భాగమును నేను మీకు నేర్పిస్తాను. ఇది మీకు అర్థం కాని ఎడల శుద్ధి చేయుట ఎలా పనిచేస్తుంది, కడుగుట, పరిశుద్ధపరచుట, పవిత్రపరచుట మరియు మహిమపరచుట అనేవి తెలియట చాలా కష్టమవుతాయి. మనం జీవిస్తున్నటువంటి ఈ రోజులు చాలా చెడ్డవి కనుక మనం ఎంతో జాగ్రత్త వహించాలి. మరియు మన మొదటి ఆజ్ఞ చెప్పేదేంటంటే మన ప్రభు అయిన దేవుణ్ణి మన పూర్ణ హృదయముతోనూ, ఆత్మ, మన పూర్ణ ప్రాణము మరియు ఆ తర్వాత మన పూర్ణ మనస్సుతోనూ ప్రేమించవలెను. దానివల్ల మనల్ని మనం బలపరుచుకుని దేవుని యొక్క చిత్తాన్ని మన జీవితాల్లో ఎదగవచ్చును. ఇక్కడ మనం ముగించి ప్రభువును అడుగుదాము, ప్రభువా, నా ఆత్మలో ఉన్నటువంటి మనస్సును నేను తిరిగి నూతన పరుచుకోవాలనుకుంటున్నాను. నా ఆత్మలో నీతో ఒక లోతైన సహవాసం కలిగి ఉండాలనుకుంటున్నాను. ఆత్మ ఏ సహవాసానికైనాను తెరవబడి ఉండెను, కానీ ఈ రోజు నేను నా ఆత్మలో, నా జీవితంలో అటువంటి ఎటువంటి తెరిచిన తలుపులనైనను కిటికీలనైనను మూసివేస్తున్నాను. రాజీపడే జీవన శైలిని బట్టి కూడా నన్ను నేను ఆదరించుకుంటున్నాను. సహవాసం ఏదైతే నా జీవితంలో నిర్మించబడిందో దాన్ని నేను ఈరోజు తెంపేయాలనుకుంటున్నా. నేను నా జీవితంలో ఆహ్వానించినటువంటి అన్ని ఆత్మల నుంచి విడుదల పొందుకోవాలనుకుంటున్నాను. కుళ్ళు అనే ఆత్మలు, మత్సరం అనే ఆత్మలు, అబద్ధాలు అనే ఆత్మలు, అశ్లీల చిత్రాలను చూసే ఆత్మ, లైంగిక మాలిన్యం గల ఆత్మలు, దైవ సంబంధం కానివి, విగ్రహారాధన చేసేవి వంటివన్నీ నా బాల్యము నుంచి నేను వేటి వేటితో అయితే సహవాసం చేశానో, లేదా నేను నీ మార్గంలో ఉండగానే మధ్యలోనే తొలగిపోయాను, నేను తిరిగి నీ యొద్దకు రావాలని కోరుతున్నాను. ప్రభువా, ఆ సహవాసాన్ని నేను తిరిగి పొందాలనుకుంటున్నాను. నా సహోదరి సహోదరులారా, ఈ నిర్ణయాన్ని మీరు ఈరోజు తీసుకోవలసిందిగా ఉన్నది. దీనివల్ల మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2:16 ప్రకారంగా చూసుకున్నట్లయితే లేఖనాల ప్రకారంగా ఇలా ముగించవచ్చు. అందువల్ల మనము ఆత్మలో అటువంటి సహవాసం ఎప్పుడైతే కలిగి ఉంటామో మీ మనస్సు ఇక మీదట మీది కాదు, కానీ క్రీస్తు యొక్క మనసుగా అది రూపాంతరం చెందబడుతుంది, ఆయన యొక్క వాక్యం ద్వారా, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం ద్వారా. కనుక ఇప్పుడు ఒక ప్రార్థన చేద్దాము. మా కృపగల ప్రేమగల పరలోకమందున్న తండ్రి, మా ప్రభువైన నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము. ప్రభువా, అవును ప్రభువా, మా ఆత్మ తిరిగి నూతన పరచబడ్డది. మేం ప్రార్థిస్తున్నాము, మీతో మాకు సరైన సహవాసం కలిగి ఉండాలి. మేము సమయం తీసుకొని మరి మీ సన్నిధిలో సహవాసంతో కలిగి ఉంటాము. ప్రభువా, మా హృదయమును మీకు అప్పగించుకుంటూ సమర్పించుకుంటున్నాము. హృదయమే పరిశుద్ధాత్మ మా జీవితాల్లో పనిచేయుటకు కలిపే అంశము కాబట్టి ఈ సమయంలోనే ఆత్మ యొక్క మనసు మా హృదయమునందు ప్రతిబింబించాలని ప్రభువా, మా ఆత్మని, మా ఆత్మ మనస్సును మీ చేతులలోకి అప్పగించుకుంటూ మీ సహాయము కొరకు, మీ ఆలోచనల కొరకు, మీ సూచనల కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మా ఆత్మ యొక్క మనసును తిరిగి నూతన పరచడానికి మాకు నేర్పించమని, నడిపించమని, నిర్దేశించమని ప్రార్థిస్తూ నీ ప్రశస్తమైన వాక్యం ద్వారా ఆ సహవాసంలోకి ప్రవేశిస్తూ దానివల్ల మేము పశ్చాత్తాపడి తిరిగి మేము వెళ్లకుండా, మా పాత జీవితాల్లోకి ప్రవేశించకుండా ప్రభువా, సహవాసం వల్ల మీ స్వరము మేము వినగలుగుతూ నీ వాక్యము చెప్పినట్టుగా నా గొర్రె నా స్వరమును వినును. ఇలా ఎక్కడ జరుగును? ఇది కేవలం ఆత్మలో మాత్రమే జరుగును. ప్రభువా, మేము మీ స్వరము వినాలనుకుంటున్నాము. మీ స్వరము ఎప్పుడైతే పరిశుద్ధాత్మ ద్వారా మా ఆత్మతో మీ ఆత్మ కలపబడుతుందో అప్పుడు మా మనస్సు రూపాంతరం చెంది అది క్రీస్తు యొక్క రూపంలోకి మార్చబడుతున్నది. కాబట్టి ప్రభువా, మేము ప్రార్థన చేస్తున్నాము, ఈ ప్రాథమికమైన గ్రహింపు మా హృదయములో నాటబడుచున్నది. కావున ప్రేమ యొక్క అర్థము తెలియక మునుపే మరియు ఎలా మన దేవుణ్ణి పూర్ణ హృదయముతో, ప్రాణముతో, ఆత్మతో ప్రేమించాలో తెలిపినందుకు కృతజ్ఞతలు తండ్రి. మాకిచ్చిన ఈ ప్రశస్తమైన వాక్యముకై కృతజ్ఞత. వినుచున్న ప్రతి ఒక్కరికి ఈ వాక్యము ఆశీర్వాదకరంగా ఉండవలెనని ప్రభువా, ఈ మంచి జ్ఞానమైనను సమాచారమైనను వారిని నడిపించాలి, ఆదరించాలని, వారి హృదయములకు జ్ఞానోదయం కలుగచేయాలని, దీనివల్ల వాళ్ళు ఈ ఆజ్ఞను చదివినప్పుడు ఏ రీతిగా తన ప్రభువైన దేవుణ్ణి పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ మనస్సుతోనూ ఎలా ప్రేమించాలి అనే దానిపైన స్పష్టత కలుగుతున్నదని యేసుక్రీస్తు ప్రశస్త నామములో గుర్తిస్తూ ముద్రిస్తూ ప్రార్థిస్తున్నాను. ఆమెన్, ఆమెన్.